మన హిందూ సాంప్రదాయంలో అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాం. అన్నాన్ని మనం దేవుడితో కొలుస్తుంటాం. ఇక అన్నాన్ని చక్కగా భోజనంలాగా చేస్తుంటాం. ఎవరైనా అన్నం పెడుతుంటే వాళ్ళని అన్నదాత సుఖీభవ అంటూ చివర్లో ఒక మాట అంటాం. ఇక అన్న దానానికి మించిన దానమే లేదు అంటుంటాం. ఇక అన్నం గురించి చెప్పాలి అంటే అన్నపూర్ణాదేవి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి అన్నాన్ని ఇస్తుంది, అన్నాన్ని దానంగా ఇస్తుంది. ఆయన అన్నం కోసం భిక్షాటన చేస్తాడు. ఇవన్నీ కూడా మనకి తెలిసిన విషయాలే. కానీ మనం భోంచేస్తున్నప్పుడు తెలియకుండా చేసే ఒక తప్పు వల్ల మన ఇంట్లో నుంచి ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి కూడా బయటకు వెళ్ళిపోతారు అన్న సంగతి మీకు తెలుసా? మరి విషయంలోకి వచ్చినట్టయితే చాలామంది అన్నం వడ్డిస్తున్న సమయాల్లో కంచంలో కానీ ప్లేట్లో కానీ ఉత్తిగా అన్నాన్ని పెట్టి వడ్డిచ్చేస్తుంటారు. అది చాలా తప్పు. ఇది వడ్డించేది కేవలం అశుభ కార్యానికి మాత్రమే. శుభకార్యాలకి ఎప్పుడు కూడా ఉత్తి అన్నాన్ని, అంటే కంచంలో ఏమీ లేకుండా అన్నాన్ని మాత్రమే వడ్డిస్తే అది వేరొక కార్యక్రమం, అంటే అశుభ కార్యాలకి మాత్రమే వడ్డిస్తారు. ఇలాగా ఇంట్లో మనం భోంచేస్తున్నప్పుడు కానీ శుభకార్యాల్లో కానీ కనీసం కొంచెం పచ్చడైనా సరే కంచంలో వేసి ఆ తర్వాత అన్నం వేస్తారు. అలాగే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఉత్తి కంచంలో పెరుగు, నెయ్యి, అన్నం ఈ మూడు వేయకూడదు. మొదటిగా పచ్చడో, కూరో, పప్పో ఏదో ఒక రెండు చుక్కలైనా శాస్త్రానికి వేసి ఆ తర్వాత అన్నం వేస్తారనమాట. అలాగా ఉత్తినే అన్నం కనుక వేస్తే అది మంచిది కాదు. మరొక విషయం ఏంటి అంటే అన్నం తిన్న తర్వాత చాలామంది మెతుకులను అలాగే ఉంచేస్తూ ఉంటారు. అది కూడా చాలా తప్పు. ఎప్పుడైనా భోంచేసిన తర్వాత శుభ్రంగా అదంతా తుడిచిపెట్టుకోవాలి. లేకపోతే ఆ స్థానంలో శనిదేవుడు వచ్చి కూర్చుంటాడు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి విన్నారుగా. ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.